నమస్తే, welcome to RP7 TV news. Hanamkonda జిల్లాలోని పలు మండలాలలో శుక్రవారం రోజున శుభ శుక్రవారం పండుగను జరుపుకున్నారు. శుభ శుక్రవారం అంటే చాలా మందికి తెలియదు. గుడ్ ఫ్రైడే, గుడ్ అంటే శుభ, ఫ్రైడే అంటే శుక్ర, వీటి రెండిటి అర్థం శుభ శుక్రవారం అని అర్థం. వాస్తవానికి గుడ్ ఫ్రైడే అంటే క్రైస్తవుల ప్రకారం మానవాళి చేసిన పాపాల కోసం తన ప్రాణాలను జీసస్ సిలువ పైన పణంగా పెట్టాడని చెబుతారు. జీసస్ ను సిలువపై వేలాడదీసిన రోజు పవిత్ర శుభవారము లేదా బ్లాక్ ఫ్రైడేగా పిలుస్తారు. యేసు ప్రభు చనిపోయిన రోజున గుడ్ ఫ్రైడేగా పిలుస్తారు. ఈ రోజున క్రైస్తవులు ఉపవాసం ఉండి దేవుణ్ణి తలుచుకుంటారు, ప్రార్థనలో నిమగ్నమై ఉంటారు. మానవాళి కోసం, పాపాల కోసం ప్రాణాలను అర్పించిన యేసుక్రీస్తు సిలువనకు వేయబడిన తర్వాత తిరిగి మూడో రోజు సమాధి నుండి లేచాడు. యేసుక్రీస్తు సిలువపై నుండి చనిపోయే ముందు ఏడు మాటలను చెప్తాడు. ఒకటి, క్షమించు, పరదైసు, అమ్మ సబత్తాని, దప్పిక, సమాప్తం, తండ్రి అనే మాటలను చెబుతూ చనిపోతాడు. ఈ ఏడు మాటల అర్థం చాలా పెద్దగా ఉన్నది.
నా యొక్క శుభ శుక్రవారం యొక్క శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది దేవుని కృపయే తప్ప మనది ఏమీ లేదు. కేవలం దేవుణ్ణి మనము ఆరాధించడానికి దేవుడిచ్చిన ఆధిక్యత ఈ యొక్క సంఘం. ఈ ప్రజలకు దేవుడిచ్చిన సువార్త మాత్రమే ఇది. ఈ మంచి వార్తను వినియోగించుకోవడానికి, వినడానికి దేవుడు సంఘమును వెలబెట్టి కొనుక్కున్న సమయం ఇది. ఈ సంఘములో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ దేవుని సొత్తు అయి ఉన్నారు. కాబట్టి దేవుడు మనలను తన బిడ్డలుగా చేర్చుకోవడానికి ఈ రోజు సిలువలో ఆయన గత 2000 సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చి మానవులకు రావాల్సిన కష్టంలోను, ఇరుకులోను, ఇబ్బందులోను, శ్రమలోను, ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ ఆ స్థితి అంతయు ఆయన మనకై తన యొక్క సిలువలో పలికిన ఈ మాట ద్వారా మనము ఆదరణ పొందడానికి దేవుడు మనకు మాదిరిగా చూపించిన ఒక రెండు అంశాలను చూసుకుందాం. ఒకటేమో ఫస్ట్ది ఎవరి విషయం చూసుకుందామంటే యోనా విషయం చూసుకుందాం. యోనాను తన భక్తిలో పెంచి తను దేవుడు ఎరిగిన మాటకు ఆయన చెప్పిన విధానాన్ని వింటాడన్న ఆశతో తన ప్రజలను రక్షించుకోవడానికి ఆయన యోనాకు చెప్పిన మాటను యోనా ఏం చేసిండంటే నినివేయకు పొమ్మంటే తార్షీషు పోవడానికి ఆయన సొంత మనసును తన వైపు త్రిప్పుకున్నాడు. అలాంటి సమయంలో యోనాను మరలా దేవుడు గద్దించి ఆయనను త్రిప్పి ఆ యొక్క కనీసము 20,000 మంది కుడి ఎడమ కలిగిన ఆ యొక్క మందిని నేను వదిలిపెడతానా అని చెప్పి ఆయనకు బుద్ధి చెప్పడానికి ఒక సొర చెట్టును మొలిపించి పెట్టిపోయే నీ యొక్క చెట్టు నువ్వు ఇంత బాధపడితే, నీకు వచ్చిన కష్టాన్ని బట్టి శ్రమ పడితే, నీకు వచ్చిన ఇరుకును బట్టి నీవు మొరపెడితే, నా ప్రజలు కుడి ఎడమ తెలియని ప్రజలు కనీసము 20,000 మందికి మించిన వారై ఉన్నారు నినివే పట్టణంలో. కాబట్టి వారి విషయం నేను ఎంత ఏడుస్తున్నానో నీకు తెలుసా? నా పిల్లలు ఎంత అవగోలిస్తున్నారో నీకు తెలుసా అని ఆయనను ఒక మాదిరిగా గద్దించి మరలా ఆయన సన్నిధికి నడిపించుకొని ఆ ప్రజలందరినీ ఆయన చెంతకు చేర్చుకున్నాడు. ఎవరితో? యోనాతో. యోనాతో నినివే పట్టణం.